ఏప్రిల్ 15 నుంచి రైల్వే Tatkal ticket booking టైమింగ్స్లో చేంజ్ అయితే జరుగుతుంది. సో దీన్ని మీరు దృష్టిలో ఉంచుకుని తత్కాల్ టికెట్ బుకింగ్స్ ప్లాన్ చేసుకోండి అని చెప్పి సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతున్నట్టు న్యూస్, అలాగే న్యూస్ ఛానల్స్ ఏవైతే స్ప్రెడ్ చేస్తున్న న్యూస్, ఆ న్యూస్ మీ వరకే వచ్చిందా? వచ్చినట్లయితే కనుక అసలు ఆ న్యూస్ ఫేకా లేకపోతే రియలా అనేది ఈ వీడియో డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అవుతుంది. తత్కాల్ టికెట్స్ బుకింగ్ చేసుకునేటప్పుడు వాళ్ళకి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. సో ఈ న్యూస్ ఏదైతే స్ప్రెడ్ అవుతుందో దీని మీద IRCTC వాళ్ళు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో రెస్పాండ్ అవడం అయితే జరిగింది. మీకు అది రెస్పాండ్ అయిన ట్విట్టర్ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. సో ఈ Tatkal ticket booking టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎటువంటి మార్పు లేదు, అన్రిమైన్ చేంజ్ అని చెప్పేసి ఎటువంటి చేంజెస్ లేవు అని కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో తత్కాల్ టికెట్స్ ప్రస్తుతం ఉన్న టైమింగ్స్ వచ్చేసి 10 AMకి ఏసీ క్లాస్, అంటే 2 tier AC, 3 tier AC, CC, EC, 3E ఈ టికెట్స్ 10 AMకి మీరు తత్కాల్లో బుక్ చేసుకోవచ్చు. అలాగే 11 o'clockకి మీకు non AC class, sleeper, FC and 2C, 2 sitting ఈ టికెట్స్ మీరు 11 o'clock స్లాట్లో అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఏవైతే ఉన్నాయో రూల్స్ అవే రూల్స్ ఉన్నాయి. తత్కాల్కి సంబంధించి ఎటువంటి చేంజెస్ అయితే లేవు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.